శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునునికి ఇలా ఉపదేశించాడు. అర్జున, నాకంటే గొప్పవాడు కానీ నాకంటే గొప్ప వస్తువు కానీ ఈ లోకంలో ఏదీ లేదు. సర్వము నేనే, అన్నీ నాలోనే ఇమిడి ఉన్నాయి అని కృష్ణుడు అర్జునునకు ఉపదేశిస్తున్నాడు. నీవు యుద్ధము చేయి. బంధువులు, తాతలు, గురువులు వీళ్ళంతా ఉన్నారని నీవు యుద్ధము చేయుట మానుట ధర్మము కాదు. వారు ద్రౌపదిని సభలో దుర్యోధనుడు అవమానించినప్పుడు ఏమి చేసిరి? అది నీది కేవలం కర్మ మాత్రమే. నీ కర్మ నీవు నిర్వర్తించు, అంతేగాని నీ కర్మ నిర్వర్తించకుండా నీవు ఉండటం ధర్మము కాదు. నీవు క్షత్రియుడవు, రాజు కాబట్టి నీవు యుద్ధం చేయకున్నా కూడా నిన్ను ప్రజలు అవహించుకుందరు, అవమానించెదరు. నీవు నీ ధర్మం ప్రకారమే యుద్ధము చేయి, అంతేగాని నీవు నీ బంధువుల కోసం, నీ తాత తాతలు, బంధువులు, గురువులు ఉన్నారని నీవు యుద్ధం మానివేయడం ధర్మం కాదు. బాధలు అనేవి కర్మలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బాధలు రావడం సహజం, సుఖం రావడం సహజం. ఏది శాశ్వతంగా ఉండదు. బాధ వచ్చినా సుఖం వచ్చినా ఏది శాశ్వతంగా ఉండదు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మనసు శాంతంగా ఉన్నవాడే గొప్పవాడు, వాడే జ్ఞానవంతుడు. శాంతంగా ఆలోచించాలి, శాంతంగా ఉండాలి, అగౌరవంగా ఉండకూడదు, అహంకారం ఉండ ఉండకూడదు, ఇతరులను ద్వేషించకూడదు. నిన్ను నీవు గెలిచినప్పుడే సర్వము నీదవుతుంది. శాంతంగా ఉన్నప్పుడే అన్నీ నీవవుతాయి. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా పలికెను.
బాధలు ఉన్నాయని ఎప్పుడు బాధపడకూడదు. సంతోషం ఉన్నప్పుడు సంతోషపడకూడదు. బాధలు సంతోషం రెండు సమానంగా తీసుకున్నవాడే జ్ఞాని. అలాంటి వాడు ఎప్పుడు విజయాలను సాధిస్తాడు. బాధ వచ్చినప్పుడు ఒక రకం కానీ సంతోషం వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటే వాడు విజయాలు అందుకోలేడు, విజయం వైపు దూసుకెళ్ళలేడు. న్యాయంగా ఉండాలి, అధర్మం ఉండకూడదు, ధర్మంగా ఉండాలి. అధర్మాన్ని పోషి పోషించి పోషిస్తే కూడా అది కూడా వానితో పాటు నీవు కూడా అధర్మం చేసిన వాడివి అవుతావు. అధర్మం అధర్మమనే చెప్పాలి, న్యాయం న్యాయమనే చెప్పాలి. నీవు న్యాయం న్యాయంగా చెప్పలేని వాడవైతే నీవు కూడా ఆ తప్పు చేసిన వాడివి అవుతావు. ఎవరైనా కానీ శాంతంగా ఉండాలి. శాంతం సముద్రం వంటిది. శాంతంగా ఉన్నవాడు అన్ని విజయాలను అందుకుంటాడు. అందుకనే ఎప్పుడైనా కానీ శాంతంగా ఉండాలి. నాకన్నా గొప్పవాడు కానీ నాకన్నా గొప్ప వస్తువు కానీ ఏది ఈ లోకంలో ఈ జగత్తులో ఉండదు అని శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించాడు.